Icon star Allu Arjun ప్రస్తుతం పాన్ ఇండియా హీరోగా దూసుకుపోతున్నారు. 2021లో పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో మంచి సక్సెస్ అందుకున్న Allu Arjun ఇప్పుడు అదే సినిమా సీక్వెల్తో భారీ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. ఇకపోతే ఈ సినిమా అతి తక్కువ సమయంలోనే 1000 కోట్ల క్లబ్లో చేరి రికార్డు సృష్టించింది. కానీ ఈయన మెడకు ఉచ్చు బిగుసుకుంది అని చెప్పవచ్చు. దీనికి కారణం బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన ప్రధాన కారణం. బెనిఫిట్ షో సందర్భంగా Allu Arjun ఫ్యామిలీతో అక్కడికి వెళ్లడంతో తొక్కిసలాట జరిగింది. అందులో రేవతి అనే మహిళ మరణించడంతో ఈ వివాదంలో Allu Arjun చిక్కుకొని ఏకంగా జైలుకు కూడా వెళ్లి వచ్చారు. ఇకపోతే Allu Arjun అలా జైలుకు వెళ్లారో లేదో ఇక అప్పటి నుంచి సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో భాగంగా అరెస్ట్ అయ్యారు Allu Arjun అంటూ ప్రతి ఒక్కరూ కూడా ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా Allu Arjun గురించి మాట్లాడాల్సి వస్తే ప్రథమంగా ఈ అంశమే తెరపైకి వస్తుంది. దీంతో ఆయన పేరు ప్రతిష్టలకు ఇది పూర్తిగా మైనస్ కానుందని సమాచారం. దాదాపు 22 సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో కొనసాగుతూ కష్టపడి ఎంతో పేరు దక్కించుకొని ఈ స్థాయికి వచ్చి నేషనల్ అవార్డు కూడా అందుకున్నారు Allu Arjun. ఇలాంటి ఈయన ఒక చిన్న పొరపాటు కారణంగా మొత్తం కెరియర్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఏర్పడింది అని చెప్పుకోవాలి. ఈ క్రమంలోనే ఇకపై Allu Arjun గురించి మాట్లాడాల్సి వస్తే Allu Arjunని కేవలం Allu Arjun అని పిలిస్తే చాలని, తన పక్కన stylish star, icon star, pan India star వంటివి జోడించాల్సిన అవసరం లేదని, అదేవిధంగా ఇకపై ఎవరూ కూడా సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయిన Allu Arjun అని కూడా పిలవకూడదంటూ అల్లు ఫ్యామిలీ ఒక నోటు విడుదల చేయడానికి సిద్ధమైందని సమాచారం.